మువ్వురమ్మలలోన ఏ అమ్మ మేలు, కడుపార తినిపించు మా అమ్మ మేలు. మువ్వురమ్మలలోన ఏ అమ్మ మేలు, కడుపార తినిపించు మా అమ్మ మేలు. సూర్యచంద్రులలోన ఏ వెలుగు మేలు, కరుణతో వీక్షించు అమ్మ కన్నులు మేలు. సూర్యచంద్రులలోన ఏ వెలుగు మేలు, కరుణతో వీక్షించు అమ్మ కన్నులు మేలు. శంఖచక్రము దాల్చు ఏ చేయి మేలు, అన్నమును పెట్టేటి అమ్మ చేయే మేలు. శంఖచక్రము దాల్చు ఏ చేయి మేలు, అన్నమును పెట్టిన అమ్మ చేయే మేలు. నింగి నేలను చూడ ఏ చోటు మేలు, అవనిపై నడియాడు అమ్మ పాదం మేలు. నింగి నేలను చూడ ఏ చోటు మేలు, అవనిపై నడియాడు అమ్మ పాదం మేలు. శిక్షణలో రక్షణలో ఏ మార్గము మేలు, ప్రేమతో మార్చేటి అమ్మ మార్గం మేలు. శిక్షణలో రక్షణలో ఏ మార్గము మేలు, ప్రేమతో మార్చేటి అమ్మ మార్గము మేలు. పద్య గద్యములలోన ఏ రచన మేలు, అమ్మను కొనియాడు అమ్మ చరితం మేలు. పద్య గద్యములలోన ఏ రచన మేలు, అమ్మను కొనియాడు అమ్మ చరితం మేలు. వేణువులో వీణలో ఏ నాదము మేలు, మనసార పాడేటి అమ్మ పాటే మేలు. వేణువులో వీణలో ఏ నాదము మేలు, మనసార పాడేటి అమ్మ పాటే మేలు. వెంకన్న మల్లన్న ఏ కొండ మమ్మేలు, నీడనిచ్చే గుడి అందరిల్లే మేలు. వెంకన్న మల్లన్న ఏ కొండ మమ్మేలు, నీడనిచ్చే గుడి అందరిల్లే మేలు. స్తోత్రాలు మంత్రాలు ఏ రుక్కులు మేలు, లలిత పదజాలమౌ అమ్మ వాక్కులు మేలు. స్తోత్రాలు మంత్రాలు ఏ రుక్కులు మేలు, లలిత పదజాలమౌ అమ్మ రుక్కులే మేలు.
మోక్షము స్వర్గము ఏ పుణ్యమది మేలు, వైకల్యము లేని కైవల్యమే మేలు. మోక్షము స్వర్గము ఏ పుణ్యమది మేలు, వైకల్యము లేని కైవల్యమే మేలు.
అమ్మలో ఐక్యమౌ భాగ్యమది మేలు, అమ్మలో ఐక్యమౌ భాగ్యమది మేలు.